పోలీసులు విధి నిర్వహణలో అంకిత భావంతో పనిచేయాలని, పోలీసింగ్ ఎదురయ్యే సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కొని ప్రజలకు సేవ అందించాలని, సేవలు చేయాలని, వృత్తిపరమైనటువంటి జీవితంలో ఉన్న స్థాయికి ఉన్నత స్థాయికి ఎదగాలని, బాధతో పోలీస్ స్టేషన్కు వచ్చే వారికి భరోసా ఇచ్చేలా విధి నిర్వహణతో ఉండాలని జిల్లా ఎస్పీ అన్నారు. మహబూబ్ నగర్ జిల్లా నుండి పోలీస్ శాఖకు ఎంపికైన నూట అరవై తొమ్మిది మంది, ఇందులో నూట పదిహేడు మంది సివిల్ కానిస్టేబుళ్లు, అందులో ముప్పై ఎనిమిది మంది సివిల్ మహిళా కానిస్టేబుళ్లు, యాభై రెండు మంది ఆర్ముడ్ కానిస్టేబుళ్లు, అందులో తొమ్మిది మంది ఆర్ముడ్ మహిళా కానిస్టేబుళ్లు, తొమ్మిది నెలల కఠినమైన పోలీస్ శిక్షణ పూర్తి చేసుకుని వచ్చిన కానిస్టేబుళ్లతో మంగళవారం రోజు జిల్లా పోలీస్ శిక్షణ కేంద్రం జడ్చర్ల నందు పోలీసులు విధుల గురించి మరియు క్రమశిక్షణ తదితర అంశాల గురించి దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలోని ఏఆర్ అదనపు S P Suresh Kumar, D T C D S P Narasimhulu, A R D S P Srinivasulu, I T core సిబ్బంది మరియు ఇతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఏం మిగిలి సావదు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ ముప్పై వేలు మీకు. మరి ఇక్కడ మనకు రెంట్లు తక్కువ, ఖర్చులు కూడా తక్కువే. అక్కడలాగా పబ్కి వెళ్ళేది ఇంకా ఫ్రీడమ్ వస్తే ఎట్లుంటుంది? మన ఇంటర్మీడియట్లో మనం టూ ఇయర్స్ హాస్టల్లో ఉంటాం కదా అందరూ, చైతన్య నారాయణ. ఒక్కసారి డిగ్రీలో రాగానే ఏమనిపిస్తుంది? ప్రపంచం అంతా అసలు గాల్లో తేలుతున్నట్టు ఉంటుంది. ఇక్కడ కూడా అట్లే ఉంటుంది. ఇన్ని రోజులు ఆ స్టైఫండ్, ఇప్పుడు సడన్ గా మీ సిస్టరు, మీ బ్రదరు, మీ బాధ్యతలు ఉండుంటాయి. పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకైతే పిల్లలు ఉండుంటారు, పెళ్లి కావాల్సిన అమ్మాయిలు ఉన్నారు. సో ఆ ఫైనాన్షియల్ డిసిప్లిన్ మాత్రం పక్కా ఉండాలి. ఏదో ఒకటి చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోండి, అన్నెసరీగా వేస్ట్ చేసుకోవద్దు. ఆన్లైన్ గేమ్స్ అసలుకే ఆడకండి. ఆన్లైన్ I mean పోస్ట్లో అంటే డబ్బులు లేవని కాదు, కానీ చాలా కష్టపడి వచ్చి ఉంటారు. సో రూపాయి రూపాయి కూడా మనం అదే మనం ఎంత కష్టపడి ఆ తొమ్మిది నెలలు గుర్తు చేసుకోండి. పొద్దున్నే మనకు బె.